శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాసిద్ధ గోత్రవోస్య గోత్రభవయ సుగ్యం గోత్రవోస్య యజమానవేస్య భాగవ్వ నామధేయస్య అనిల్ నామధేయస్య లాస్య నామధేయస్య నిఖిల్ నామధేయస్య నితిన్ నితీష్ నామధేయస్య మోక్షిత్ పటేల్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలత ఫలసిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్రస్తు. వద పుష్పై పూజయామి. మోక్షిత్ పటేల్ పుట్టిన సందర్భేన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం అరసదివ్యై నానాగంధై సుసంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి అనిల్ గారు అలాగే లాసియా గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి మోక్షిత్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మోక్షిత్ పటేల్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈ యొక్క Matrudevobhava ఆశ్రమం గురించి తెలుసుకొని, మరి ఈ యొక్క ఆశ్రమం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈ రోజు అన్నదాతలు అయినటువంటి మరి మోక్షిత్ వాళ్ళ నానమ్మ గారు బాగవ్వ గారు, అలాగే వారి తల్లిదండ్రులు అనిల్ గారు, లాసే గారు, బాబాయ్ గారు, బాబాయిలు మరి నిఖిల్ గారు, నితీష్ గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి అన్నదాతలైనటువంటి వారికి కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి మోక్షిత్ పటేల్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమం జరుపుకొని ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల మధ్యలో మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.